బంధం ఏదైనాను బాధను పంచుకునేటట్లుగా ఉండాలి కానీ బాధను పెంచే విధంగా ఉండకూడదు. అది అన్నదమ్ముల బంధం కానీ, అక్కా చెల్లెళ్ళ బంధం కానీ, మరియు స్నేహ బంధం కానీ. అంటే బంధాలు అనేటటువంటివి మనకు భగవంతుడు ఇచ్చిన గొప్ప వరాలు. అటువంటి బంధాలను మనం ఎవరికైనా కూడా మన బంధం ఒకరిని మంచి చేసే విధంగా ఉండాలి. వాళ్ళకు ఎలాంటి బాధలను కానీ కలిగించకుండా వారితో మంచి నడవడికతో ఉండేటట్లుగా ఉండాలి. అది గొప్ప అనుబంధం. మన అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే అతని దగ్గర ఉన్నన్ని రోజులు ఎంతో అనురాగంతో ఆప్యాయతతో ఉండాలి. మన బంధాన్ని ఇంకా మంచిగా ఉండేటట్లుగా చేసుకోవాలి. అంతే తప్ప వాళ్ళ దగ్గర కొట్లాడి వాళ్ళను బాధ పెట్టి బంధుత్వాలు బంధాలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. మరియు స్నేహబంధం కూడా అంతే. స్నేహితునికి ఒక గొప్ప బంధంగా ఉండాలి మనం. అంటే స్నేహం అంటే ప్రాణం ఇచ్చేటట్లుగా ఉండాలి. అంతే తప్ప వాళ్ళను బాధ పెట్టకూడదు. అటువంటి బంధాలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. అసలు బంధం అంటే ఒకరి మనసు ఒకరి మనసును ఒకరు తెలుసుకొని ఎంతో ప్రేమానురాగాలతో ఉండేటటువంటిది బంధం. అది అన్నా చెల్లెళ్ళ బంధం కావచ్చు, భార్యాభర్తల బంధం కూడా కావచ్చు. అదేవిధంగా భార్యాభర్తల బంధానికి సీతారాములు సీతారాములు ఎంతో అన్యోన్యమైనటువంటి బంధం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు చివరి వరకు కూడా ఒకరికొకరు దూరం కాకుండా ఎంతో ప్రేమానురాగాలతో ప్రేమ బంధాలతో ఉండడం జరిగింది.